ఓం సాయిరాం. స్వాగతం Dhuni Dhwani 21వ ఎపిసోడుకి. ఈరోజు మనం తెలుసుకోబోయేది సహనం. సాయిబాబా చెబుతారు, Shraddha Saburi అంటే శ్రద్ధ మరియు సహనం లేకుండా భక్తి సంపూర్ణం కాదు. మన జీవితంలో చాలాసార్లు కష్టాలు, ఆలస్యాలు, నిరీక్షణలు వస్తాయి. మన ప్రార్థనలు వెంటనే నెరవేరకపోతే మనలో ఆతృత పెరుగుతుంది. దేవుడా, ఎందుకు ఆలస్యమవుతోంది అని మనసు ప్రశ్నిస్తుంది. కాని సాయిబాబా ఎల్లప్పుడూ భక్తులను నేర్పించేవారు. దైవం ఇచ్చే వరం సమయానికి వస్తుంది. నీకు ఎప్పుడు అవసరమో అప్పుడే లభిస్తుంది. అందుకే సహనంతో వేచి ఉండాలి. సచ్చరిత్ర ఉదాహరణ. సాయి సచ్చరిత్రలో ఒక అన్నపూర్ణ అనే భక్తురాలుంది. ఆమె ఎన్నో సంవత్సరాలు బాబా ఆశీర్వాదం కోసం ఎదురుచూసింది. ఆమె ప్రతిరోజూ బాబా వద్ద ప్రార్థన చేసేది. కాని ఫలితం వెంటనే కనిపించేది కాదు. ఆమె నిరాశపడకుండా సహనంతో కొనసాగింది. చివరికి బాబా అనుగ్రహం ఆమె ఇంటి తలుపులు తట్టింది. ఆమె జీవితం ఆనందం, శాంతితో నిండిపోయింది. ఇది మనకు నేర్పే పాఠం. సహనం లేకుండా భక్తి అసంపూర్ణం. ఉపమానం: విత్తనం నాటి వెంటనే చెట్టు పెరగదు. ప్రతిరోజూ నీరు పోసి సూర్యకాంతి అందించాలి. సహనంతో వేచి చూసినప్పుడు కొంతకాలం తర్వాత అది బలమైన వృక్షంగా మారుతుంది. అలాగే ప్రార్థనల ఫలితాలు కూడా వెంటనే రావు. దైవమిచ్చే సమయానికి మనం సిద్ధంగా ఉన్నప్పుడు అవి తప్పక వస్తాయి. భగవద్గీత వాక్యం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు, క్షిప్రం భవతి ధర్మాత్మా అంటే క్రమంగా సహనంతో ధర్మంలో నడిచేవాడు త్వరలోనే దైవాన్ని పొందుతాడు. ఈరోజు సాయి సందేశం: శ్రద్ధతో ప్రార్థించు, సహనంతో వేచి ఉండు, నా కరుణ తప్పక వస్తుంది. సహనం ఉన్న భక్తి ఎప్పుడూ ఫలిస్తుంది. కష్టకాలం గాలివానలా వచ్చిపోతుంది, కాని భక్తిదీపం వెలిగేలా ఉంచండి. ఓం సాయిరాం.